K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
భారతదేశంలో ఎలక్షన్ కమిషన్ చాలా గొప్ప ఎలక్షన్ కమిషన్. మరి ఇట్లాంటి ఎలక్షన్ కమిషన్ ప్రపంచంలోనే ఏ దేశంలోనూ లేనంత గొప్ప ఎన్నికలను ఇక్కడ కండక్ట్ చేస్తుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్మాణాన్ని, విధుల్ని ప్రజలందరూ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ జనవరి ట్వంటీ ఫిఫ్త్ని ఎలక్షన్ డేగా, ఓటర్స్ డేగా తీసుకురావడం అనేది జరిగింది. మనందరికీ తెలుసు, భారతదేశం అనేది ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం. ఈ రోజున చైనా కూడా భారతదేశం వెనుకనే ఉంది. చైనా జనాభా కంటే కూడా ఎక్కువగా భారతదేశ జనాభా అనేది అయిపోయింది. భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్లు తొంభై ఐదు కోట్ల మంది ఉన్నారు. There are ninety five crores of voters in Indian political system. ఇంతమంది ఓటర్లు ప్రపంచంలో ఏ దేశంలోనూ లేరు. అందువల్లనే India is considered as the largest democracies in the world. భారతదేశం అన్నంత పెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు. మనం అమెరికా పెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్తాం, కానీ ఆధునిక యుగంలో అమెరికా ప్రజాస్వామ్య దేశంగా అవతరించినప్పటికీ కూడా భారతదేశంలో ఉన్నంత సంఖ్యలో ఓటర్లు లేరు అక్కడ. అక్కడ ఓటర్లు దాదాపు ముప్పై కోట్ల మంది ఉంటారు అంతే. కానీ భారతదేశంలో అమెరికా కంటే దాదాపు మూడు రెట్ల మంది ఓటర్లు భారతదేశంలో ఉన్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరము భారతదేశంలో కనీసం ఒక కోటి మంది ఓటర్లు ఇంక్లూడ్ అవుతూ ఉంటారు. ఒక కోటి మంది ఓటర్లు ఎవ్రీ ఇయర్ ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళు ఇంక్లూడ్ అవటం జరుగుతుంది. అందువల్లనే ఈ కోటి మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళు, మీరందరూ కూడా ఆఫ్టర్ అఫ్కోర్స్ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో మీరు ఓటర్స్గా నమోదయ్యే అవకాశం ఉంది. మీరందరూ కూడా ఎయిటీన్ ఇయర్స్ నిండాయా బాబు? ఇంకా బస్సులో ఇంకా హాఫ్ టికెట్లు తీసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారా? అందరూ ఫుల్ టికెట్లు తీసుకుంటున్నారా? సో
అలాగే ఫ్రీ అండి.
ఏం తీసుకుంటున్నా సరే, అంటే ఎయిటీన్ ఇయర్స్ నిండిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనవరి ఫస్ట్ రోజున ఎయిటీన్ ఇయర్స్ నిండిన వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతను జనవరి ఫస్ట్ నుంచి జనవరి ట్వంటీ ఫిఫ్త్ లోపల అతను ఫామ్ సిక్స్ అనేది ఒకటి ఉంటుంది. ఫామ్ సిక్స్, ఆ ఫామ్ సిక్స్ అనేది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆ ఫామ్ సిక్స్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీ ఫోటోగ్రాఫ్ ఒకటి దాంట్లో ఇన్సర్ట్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ రాసి ఒక ఆధార్ కార్డు కాపీ స్కాన్ చేసి దానికి కనెక్ట్ చేస్తే ఓటర్స్ లిస్ట్లో మీ పేరు నమోదైనట్టు అవుతుంది. ఇది వెరీ సింపుల్ ప్రాసెస్. ఇది మీరు బై హ్యాండ్ కనుక మీరు చేయాలంటే కనుక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఓటర్గా నమోదు కావచ్చు. అలా కాకుండా మీరు డైరెక్ట్గా మీ సెల్ ఫోన్ ద్వారా ఆన్లైన్లో మీరు ఓటర్గా నమోదు కావచ్చు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని దాని వెబ్సైట్కి వెళ్ళి దాంట్లో ఫామ్ సిక్స్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఆ ఫామ్ సిక్స్ని ఫిలప్ చేసి దానికి ఒక చిన్న ఫోటోగ్రాఫ్ కనుక మీరు అటాచ్ చేస్తే మీకు ఓటర్స్గా నమోదైనట్టు, అదేవిధంగా మీకు ఓటర్ ఐడెంటిటీ కార్డ్, ఇవి రెండు కూడా మీకు రావటం అనేది జరుగుతుంది. మనం ఎందుకు ఓటర్స్గా నమోదు కావాలి అంటే భారతదేశం అనేది ఒక ప్రజాస్వామ్య దేశం. ప్రభుత్వాలు అనేవి అనేక రూపాలుగా ఉంటాయి. రాజరిక ప్రభుత్వం ఉంటుంది, కొద్దిమంది పరిపాలించే కులీన పాలన అనేది ఉంటుంది, ప్రజలందరూ తమను తాము పరిపాలి రాజరిక ప్రభుత్వం ఉంటుంది, కొద్దిమంది పరిపాలించే కులీన పాలన అనేది ఉంటుంది, ప్రజలందరూ తమను తాము పరిపాలించుకునే ప్రజాస్వామ్యం ఉంటుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వెంటనే భారతదేశాన్ని ఎన్నికల ద్వారా ప్రభుత్వాన్ని ఏర్పరచుకునే ప్రజాస్వామ్య ప్రభుత్వంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి మహనీయులు భారతదేశంలో ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. అందువల్లనే ఎవ్రీ ఇయర్ మనం తప్పనిసరిగా ఓటర్గా నమోదు చేసుకోవాలి, ఓటు అనేది తప్పనిసరిగా వేయాలి. అయితే ఇప్పుడు మనము ఓటింగ్ వ్యవస్థలో కొన్ని లోపాలు ఉన్నాయి.
మాస్క్ తీయండి సార్.
మేడం గారు చెప్పినారు, ప్రిన్సిపాల్ మేడం గారు, ఓటు వేసే ప్రతి వ్యక్తి కూడా అవినీతి పరుడు కావటము, మన పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకు డబ్బులు ఇవ్వటము, అదేవిధంగా క్రైమ్ అనేది పెరిగిపోవటము, ఎన్నికల్లో హింస అనేది పెరిగిపోవటము, రక్తపాతం పెరిగిపోవటము, ఇవన్నీ కూడా చూస్తాం. అయితే ఇవన్నీ కూడా ఈ దోషాలన్నీ కూడా నివారించబడాలి అంటే శాంతియుతంగా మన ఓటు హక్కు వినియోగించుకోవటం ద్వారా మాత్రమే వీలవుతుంది. మనం ఏదైనా ఒక సమస్య ఉంది అంటే ఎప్పుడు సమస్యని సమస్యగానే ఉంచకూడదు, సమస్యను పరిష్కరించుకోవాలి. Unless a problem is solved, the problem remains a problem for ever. ఒక ప్రాబ్లం ఉంటుంది, ఆ ప్రాబ్లంతో ఎంతకాలం ఉంటాం? ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఉండాలి. సొల్యూషన్ అనేది ఉన్నప్పుడు మనము ఒక మంచి పరిస్థితికి వెళ్తాం. భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది, ఓట్లన్నీ అమ్ముడుపోతున్నాయి, ఎన్నికల్లో హింస జరుగుతుంది, ఎన్నికల్లో జనం కొట్లాడుకుంటారు, రక్తపాతం జరుగుతుంది. ఇది ఈ విధంగా మనం ఎంతకాలం చెప్తూ ఉంటాము? ఈ సమస్యలు అనేవి ఏవైతున్నాయో ఈ సమస్యలు పరిష్కారం కావాలి. ఆ పరిష్కారం కావాలి అంటే కనుక మనం ఓటర్లుగా నమోదు కావాలి. ఓటర్లుగా నమోదయ్యి మనం శాంతియుతంగా ఎప్పుడైతే ఓటు వేస్తామో అప్పుడు మనము ఎప్పుడైతే ఓటర్లుగా నమోదు అవుతామో అప్పుడు మనం మన ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకునేట్టు ఉంటుంది. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, India is the largest democracy in the world. ప్రపంచంలో మరే దేశంలోనూ లేనంత ఓటర్ల సంఖ్య భారతదేశంలో ఉంది. భారతదేశంలో తొంభై ఐదు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. మరి తొంభై ఐదు కోట్ల మంది ప్రజలు ఏ విధంగా ఓటు చేస్తారు, ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు అనే దానికి మన రాజ్యాంగ నిర్మాతలు చాలా తెలివిగా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీన్ పార్ట్ ఫిఫ్టీన్ అనేది రాశారు. పార్ట్ ఫిఫ్టీన్ అంటే రాజ్యాంగంలో ఇరవై రెండు భాగాలు ఉంటాయి. దాంట్లో పదిహేనో భాగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ నుంచి ఆర్టికల్ త్రీ ట్వంటీ నైన్ వరకు ఎన్నికలు ఎవరు జరపాలి, ఎన్నికల కమిషన్ ఎవరు నియమించాలి, ఎన్నికల కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉండాలి, ఓటర్లను ఎవరు నమోదు చేసుకోవాలి అని చాలా డీటెయిల్డ్గా చర్చించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచంలోని అనేక రాజ్యాంగాలను ఆయన చదివి దాని నుంచి అనేకమైన ముఖ్య అంశాలను తెలుసుకుని భారతదేశానికి కూడా ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాసినాడు. దాంట్లో భాగంగానే part fifteen of the constitution, భారత రాజ్యాంగంలోని పదిహేనో భాగంలో ఆయన ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం భారతదేశానికి లోక్సభ ఎన్నికలు కానీ, రాజ్యసభ ఎన్నికలు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ వీటిని నిర్వహించడం కోసం ఒక జాతీయ ఎన్నికల కమిషన్ అనేది ఉండాలి అని చెప్పారు.